ఓయమ్మనే, ఇదేమి హాబీ తల్లే, ఇలాంటి అలవాటు నేనెక్కడా చూడలేదు. సమాజంలో మన చుట్టూ ఉండే మనుషుల ఆలోచనలు, అలవాట్లు, అభిరుచులు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి కొంతమందికి రకరకాల హ్యాబిట్స్ అలవాటు అవుతూ ఉంటాయి. పోస్టల్ స్టాంపులు, పాత నాణాల సేకరణ, పురాతన వస్తువులను కలెక్ట్ చేయడం వంటి హ్యాబిట్స్ వంటి అభిరుచులు గల వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాం. పైగా వారు సేకరించిన వస్తువులను జాగ్రత్తగా భద్రపరిచి ఎగ్జిబిషన్ రూపంలో బయట ప్రపంచానికి ప్రదర్శించి సంతోషపడతారు. అయితే ఇక్కడ ఓ అమ్మాయి ఓ విచిత్రమైన అలవాటు వార్తల్లో వ్యక్తిగా నిలిచిపోయింది. సమాజంలో కొంతమందిని చూస్తుంటే వాళ్ళకి మతి ఉందా లేదా అన్న ప్రశ్న తలెత్తక మానదు. పిచ్చి పలు రకాల అన్న డైలాగ్కు ఈ యువతి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈమె హాబీ ఏంటో తెలిస్తే మీరు నోరెళ్లబెడతారు. ఇదేం పిచ్చి హాబీ తల్లి అనక మానరు. ఆ యువతి హాబీ ఏంటంటే దోమల్ని చంపి వాటితో ఓ ఆల్బమ్ తయారు చేయడం. ఎస్, మీరు విన్నది నిజమే. దోమల్ని చంపి వాటితో ఆ ఆల్బమ్ తయారు చేస్తుంది. ఆ ఆల్బంలో తాను చంపిన దోమల్ని అతికించి ఆ దోమకు పేరు పెడుతుంది. దోమను ఏ సమయంలో చంపింది, ఎక్కడ చంపిందో ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోపై నెటిజన్లు ఫన్నీగా స్పందిస్తున్నారు. పిచ్చోళ్ళ గురించి వినడమే కానీ ఇదే లైవ్ లో మొదటిసారి చూడడం అంటూ పోస్టులు పెడుతున్నారు. బంగారు తల్లి, చక్కగా చదువుకోవచ్చుగా, ఇలా దోమలు చంపే పనేంటి అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తే ఆ అమ్మాయిని వెంటనే డాక్టర్గా చూపించండి అంటూ కామెంట్ల రూపంలో సలహాలిస్తున్నారు నెటిజన్లు. ఇక ఈ అమ్మాయి విషయంలో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
हैं? लोग बटरफ्लाई कलेक्ट करते हैं और तू ये है, अलग ही शौक है।
मैं तो बस यही कहूँगी ये पागल है। और ये देखिए गाइस, अरे हाय क्या कर रहा है ये,
आय हाय। <laughs> क्या क्या करे, तेरे को तो घिन आती है ना।
छी यार, क्या क्या हाल कर रहे हैं भाई। ये है मुकेश और ये है राकेश है।
वो देख लिया हमने, ये बता कैसा लगा तेरे को ये देख के? तू भी करना चाहिए।
छी छी, मैं नहीं करूँगी।
ये अलग ही साइको है ना, ये साइकोपैथ है, साइकोपैथ।
और दीदी।